ఉండు అనుకో. మళ్ళీ అను, ఖుషి ఇట్లా అను.
ఇట్లి, ఇట్లి బేట. ఈ చేతితోని ఇట్లి అమ్మకి ఇచ్చినట్టు.
నవ్వు.
ఆ చేతి ఇలా పట్టుకో.
అవి పెట్టలేరేమే?
అమ్మకి ఇచ్చినట్టు.
అవి పెట్టినా ఈడ. ముంగడ పెట్ట.
అవన్నీ పెట్టు.
నువ్వు ముంగడ పెట్టే. స్మైల్. నోట్లో పెట్టుకుంటున్నావా?
నోట్లో కాదు, ఇట్లా ఇచ్చినట్టు, ఇట్లా ఇచ్చినట్టు అమ్మ.
రెండు వేసుకుంటే అయిపోతుంది.
నగరాత్రులు.
రెండు అయితే చాలు నాకు.
పికాకులు, పికాకులు, ఇగో పికాకులు.
అమ్మా. ఓమా.
అమ్మమ్మ.
ఓమా.
అమ్మమ్మ అని.
అమ్మమ్మ.
ఈ గాజులు రెండు మిస్ అయినాయి అమ్మ.
అడ్డం సీజన్. మీద, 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 మీద తెచ్చుకున్నా.
ఇక్కడ.
అన్న.
ఇక్కడ కూర్చో. కూర్చో, కూర్చో, కూర్చో. గుడ్ గర్ల్. బయట నువ్వు. కూర్చోండి. కూర్చో అన్నాడు. చేరేసిన? చేరి, చేరి. ఈ చేరి.
అమ్మా. అగో పాప చూడు. లేకపోతే పాప వెళ్ళిపోతుంది ఆయనతో. వావ్, స్మైల్ ఖుష్ పాప. అమ్మ.
అట్లా కూర్చో.
కూర్చుందమ్మా.
కూర్చోమంటుంది.
కూర్చున్న తల్లి.
పాపని తీసుకోవాలా?
కూర్చోనంటే కూర్చో.
పాపని తీసుకొని కూర్చోవాలనా?
అట్లా కూర్చోమంట.
ఆమెనంట నవ్వాలి. వావ్. తీసుకోవద్దమ్మా పాపని? వద్దా? ఎందుకు?
అక్కడ చూడు.
ఇటు చూడు, ఇటు చూడు.
అలా పైసలు చూడు, దెబ్బ తగులుతుంది మెల్లగా పోయి.
మెల్లగా.
మీరు కూడా అట్లనే చెంగ చెంగ ఎల్లాడింది.
కొన్ని కొన్ని వస్తుంటాయి.
చూస్తుందా?
చూస్తున్నా. అయిపోయా, వేస్తారు.
హాయ్. హాయ్ చెప్పు. మొక్కు పెట్ట, దండం పెట్టు. కన్యకు దండం పెట్టు ఇప్పుడు.
దండం పెట్టు.
ఇట్లా దండం పెట్టు, ఇట్లా. అట్లా.
నువ్వు అయిపోయినా.
అయితే అన్న ఇంకొక ఫోన్ చేసి అలా ఫోన్ చేద్దాం.
అది ఇంటికి లేదనుకుంటా.
ఉన్నారు, ఇప్పుడే మాట్లాడింది.
మాట్లాడా?
హాస్పిటల్ పోతావా?
ఏమనకి అవుతా నువ్వు.
మెల్లకి నెత్తి కానేటట్టు.
దగ్గరికి చేతి.
దగ్గరికి లేకపోతే వేసి ఎల్లాడుతుంది లేచి.
ఖుషి చూడట్టు.
స్మైల్. పాప.
నడుస్తుందా? ఖుషి.
అట్టంట మలుపు.
ఇది మళ్ళా పాపాలనా?
ఫోటో తీస్తున్నా. తీయ నువ్వు, ఆమె ఇష్టం పోయి నువ్వు వెయ్యు. అమ్మ నువ్వు వెయ్యి. ఖుషి స్మైల్ అంటే ఈ అక్క స్మైల్ అడుగుతుంది.
నవ్వు, నవ్వు, నవ్వు. Video, video. చేతి, చేతి.
నాని ఇది పట్టుకో. మంచిగా తీయు.
నువ్వు.
నువ్వు దా, నేను పోతా.
బంగారు తల్లి. నువ్వు వస్తావా?
అమ్మమ్మనా?
అమ్మమ్మన వస్తుంది. అమ్మమ్మ కూడా వస్తుంది.
నువ్వు అంట పోయిపో.
వస్తుంది.
అమ్మమ్మ కూడా వస్తుంది.
పోయి.
అమ్మమ్మ కూడా వస్తుంది.
వస్తా పోయి మరి పోయి పోయి పోయా.
పోస్తుంది, అమ్మమ్మ కూడా వస్తుంది. పాపని తీసుకోవాలా?
సరే, పాప కూడా పోస్తుంది.
ఎవరు తీసుకోవాలి పాపని?
నాన్న అయిపోయినాక పాప పోస్తుంది.
అమ్మమ్మనా?
నువ్వు వంట తీసుకోవాలి.
పాపం తీస్తా.
దా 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 దా. ఆగో, అక్క తీసుకోమంటుంది.
చూడు చూడు.
నక్షత్రాల తర్వాత ఫస్ట్.
బొట్టు పెట్టు.
తర్వాత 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 వేరే మేము కూడా తర్వాత అచ్చలు చేసి దీపం ముట్ట అది ఆరతిస్తే అయిపోతుంది.
తర్వాత.
ఖుషి ఖుషులు నెత్తి మీదకి వెళ్ళి మళ్ళా
నెత్తి మీద.
వస్తుందా?
3 సార్లు తిప్పి నెత్తి మీద వదిలేసాయి.
కరెంట్ వస్తలేదా?
నువ్వెందుకు మొక్కుతున్నావు?
అయ్యో
అయ్యో రామా,
పండు.
నువ్వెందుకు మొక్కుతున్నావు రా?
తాతకాలు మొక్కుతున్నావా అమ్మ నువ్వు?
మొక్కుతుందా ఆమె? నేను ఎప్పుడు మొక్కినా మొక్కుతుంది.
నాన్నకాలు మొక్కుతున్నావా?
ఆమె రిటర్న్ మొక్కుతుంది.
మొక్కుతుంది దొంగ.
సరిపోయినాయి.
ఉన్నావో మల్లన్న, కొమురవెల్లి గుట్టాల ఉన్నావో మల్లన్న, ఎంతో దూరాన ఉన్నా ఇదిగో మంగళం, నువ్వెంతో దూరాన ఉన్నా ఇదిగో మంగళం.
కింది కొంగాలంటే వంగండి.
పూలదండ మల్లె పూలదండ నీకమరియున్నది కృష్ణ,
ఇంకోమాటదా
ఇటు చెయ్యి, ఇక్కడ సైడ్ నువ్వు చెయ్యి,
మల్లె పూలదండ
పక్క
ఒక చెయ్యి ఇటు వచ్చి
నీకమరియున్నది కృష్ణ, వేగ వేగరారా దండేసుకొని పోరా, వేగ వేగరారా దండేసుకొని పోరా, చామంతి పూల దండ
జస్ట్ ఆమె మీద వేసి అట్లా.
దూరం పోతుంది మంచి పెట్టదు.
నీకమరియున్నది కృష్ణ, చామంతి పూల దండ నీకమరియున్నది కృష్ణ, వేగ వేగరారా దండేసుకొని పోరా, వేగ వేగరారా దండేసుకొని పోరా.
దూరం దూరం. నలుగురు మైనంత 5 మంది మైనంత. అమ్మా ఏమై
పోస్తున్నావా?
అమ్మా ఏమై మా ఇల్లు బాగా నారు కన్నా అరే బాగుందా?
వద్దు బేట, మొక్కుతున్నావు.
దూరం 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 దూరం.
మొక్కుతుంది ఆమె,
నువ్వు వేసినావు రుకమ్మ?
చేసాను.
ఎవరికి వేస్తావు?
ఆమె వేసుకుంటుంది.
ఆమెనే వేసుకుంటుంది, అదే తీసుకుంటుంది.
ఎవరికి వేస్తావమ్మా?
నువ్వు వేస్తావు, నువ్వు సాయంత్రం వేసుకో ఇక, సాయంత్రం పోసుకో నువ్వు.
ఓకే, నిలబడు బేటా.
యథార్థం వస్తుంది బిడ్డ పటియాల యథార్థం వస్తుంది బిడ్డ.
నిలబడు మరి ఒక ఫోటో దిగిపోయి.
నిలబడు, ఫోటో దిగుదాం దా.
లేవండి లేవండి అన్న.
లేవండి, లేవు లేవు లేవు.
ఇక ఇక అక్కడ చూడు, నాన్న కూడా దిగుతున్నాడు.
ఎక్కువ తీసు.
లే బుజ్జి, పట్టుకోండి పట్టుకోండి.
జర జర ఆమెను ఏమని, ఆమె ఏం చేసుకుంటా?
ఆగు ఆగు ఆగు.